హాయ్ ఫ్రెండ్స్, ఇది వాటర్ బాటిల్కి ఒక డబ్బా వచ్చింది. ఇది ఇంకొక డబ్బానేమో ఎగ్స్ కోసం వచ్చిందండి. ఇవి పడేయాలనిపించలేదు, చాలా గట్టిగా ఉన్నాయి. అయితే ఇంట్లో సెల్ఫ్ లేని వాళ్ళకి చిన్న చిన్న డబ్బాలు పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని ఒక ఐడియా చేశానండి. ఇలా ఫెవికాల్ పెట్టేసి అవి రెండు డబ్బాలను అతికించేసాను. ఇలా చిన్న చిన్నవి కానీ మనకు చాలా ఉపయోగపడతాయండి. ఈ లోపల డబ్బాలో కూడా కొన్ని పేపర్స్ పెట్టాను, అంటే కదలకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని రెండు డబ్బాలు అతికిచ్చేసాను. కొద్దిసేపు పక్కన పెట్టేసి మంచిగా అతుక్కున్నాయి. ఒక రెండు సెల్ఫ్లాగా అవుతాయని చేసిన. ఇలా మొన్న అమెజాన్ నుండి తెప్పించాను కదా ఈ కవరు, కుట్టు మిషన్ కూడా వేసాను కదా, అందులో కొంచెం మిగిలిండే దాన్ని మంచిగా సెట్ చేశానండి. సేమ్ కబోర్డు లెక్క కనిపించింది నీట్గా. సగం కట్ చేసి ఒకదానికి పెట్టాను. మొత్తం పెడతా అనుకున్నా కరెక్ట్ రాలేదని ఫస్ట్ నీట్గా హాఫ్ వరకు పెట్టేసేసి మళ్ళీ హాఫ్కి ఇంకా ఫోల్డ్ చేసి కట్ చేశాను. కట్ చేసి మళ్ళీ పై భాగంకి మళ్ళీ అతికించానండి. మొత్తం ఒకసారి రాలేదు, అక్కడ ముడతలు వస్తున్నాయని హాఫ్ కట్ చేసి మళ్ళీ హాఫ్ కట్ చేసి పెట్టాను. ఇలా నీట్గా వచ్చిందండి. పెడితే అట్లా కట్ చేసి పెడితే ఇట్లా సైడ్కి కూడా కొంచెం కనిపిస్తుంది అని మా పాప కొంచెం హెల్ప్ చేసింది. అదంతా పెట్టేసరికి మొత్తం అట్ట డబ్బా కనిపించేటట్టు పెట్టకుండా సైడ్లో కొద్ది కొద్దిగా అతికించానండి. అది ఎక్కువ లేకుండే అందుకని కొంచెం సైడ్లకి అతికించాను. ఇలా మళ్ళీ వెనకాల కూడా కొంచెం లాస్ట్లో ఉంటే మొత్తం అతికించేద్దాం మమ్మీ నీట్గా ఉంటుందని అన్నది పాప. మొత్తం అతికించేసాను. చాలా బాగా వచ్చిందండి. సేమ్ మనం కబోర్డ్స్ చేయించుకుంటాం చూడు, అలా మంచిగా వచ్చింది. ఎక్కడ బబుల్స్ రాకుండా నీట్గా పెట్టేశాము. ఇలా ఇంట్లో సెల్ఫులు లేకపోతే ఇలా చేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఆడవాళ్ళు ఏ పని చేయరని తిడుతూ ఉంటారు కదండి. ఇలా యూట్యూబ్ ఛానల్ చేసుకోవచ్చు, లేకపోతే ఫాల్స్ కుట్టుకోవచ్చు, బ్లౌజులు కుట్టుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పనులు ఏదైనా చేసుకుని ఆర్థికంగా నిలదొక్కుకోవాలండి. ఊరికే మాటలు పడాల్సి వస్తుంది, ఇంట్లో ఏం పని చేయరు అనేసి మాటలు పడాల్సి వస్తుంది. అందుకని ఏదో ఒక పని చేసుకోవాలండి. ఇట్లా సైడ్ కూడా కొద్దిగా వైట్ కనిపిస్తుందని మళ్ళీ తీసి చిన్న చిన్న ముక్కలు చేసి కట్ చేసి పెట్టేశాము. మంచి నీట్గా కనిపిస్తుంది.
చిన్న పని ట్యూషన్స్ చెప్పుకోవచ్చు అండి. ఇంకా పిల్లలకి ఇంట్లోనే ట్యూషన్స్ చెప్పచ్చు. లేకపోతే ఇప్పుడు ఆన్లైన్ అయింది కదా కరోనా వచ్చినప్పటి నుండి, ఆన్లైన్ ట్యూషన్స్ చెప్పుకోవచ్చు, డ్యాన్స్ నేర్పించచ్చు, యోగా నేర్పించచ్చు, ఇలా చాలా పనులు చేసుకోవచ్చు అండి. మనము ఆడవాళ్ళు అనుకుంటే ఏది సాధించలేనిది ఉండదు కదా. ఇప్పుడు బస్సులు నడిపిస్తున్నారు, ఆటోలు నడిపిస్తున్నారు, దేంట్లో తగ్గేదే లేదు అన్నట్టుగా అన్నిట్లలో ముందంజ వేస్తున్నారండి ఆడవాళ్ళు. ఇలా ఎంత బాగుంది చూడండి, నీట్గా అయిపోయింది, సేమ్ కబోర్డ్లా కనిపిస్తుంది. ఇలాంటి దేవుడి రూమ్లో కూడా చేసుకోవచ్చా అండి. దేవుడి రూమ్లో సెల్ఫ్లు లేకపోతే ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఈ బాటిల్స్ అన్నీ పెట్టి చూపించాను, అంత నీట్గా కనిపిస్తుంది. మళ్ళీ ఊరికే ఊరుకోను కదా, ముగ్గులు అయితే వేసేసాను లాస్ట్లో. Thank you.